ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నేను నీకు ఒక మూడు విషయాలను తెలియజేస్తాను తల్లి. ఈ మూడు విషయాలు కనుక నీలో ఉంటే నిజంగా నువ్వు అనుకున్నట్టుగా ఒక నెంబర్ వన్ స్థాయికి రావడం అనేది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంటేజ్ ఖాయం అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. అంతేకాకుండా మనకి శత్రువులు ఎక్కడో ఎక్కడో ఉండరండి, మన చుట్టూనే ఉంటూ ఉంటారు. వాళ్ళు మన బంధువుల్లో ఉండవచ్చు, లేదంటే కనుక మనకి ఫ్రెండ్స్లో ఉండవచ్చు. అలాంటి శత్రువుల వల్ల కూడా కాదు నిన్ను ఆపడం అనేది అని చెప్పి బాబా ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నారండి. ఆ ముఖ్యమైన మూడు విషయాలు ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంతవరకు కూడా ఎంతో మంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎప్పుడూ కూడా అండి భయపడుతూ ఉంటూ ఉంటాం. ఎందువల్ల? మనకి అయిన వాళ్లే మనల్ని ద్రోహం చేస్తున్నారని, నమ్మించినట్టుగానే అంటే నమ్మకంతో మాట్లాడుతూనే మనకి మనల్ని వెన్నుపోటు పొడుస్తున్నారని బాధపడుతూ ఉంటామండి. అలాంటి వాళ్ళ వల్ల కూడా కాదు నువ్వు ఈ మూడు విషయాలు నీలో ఉంటే గనక అని చెప్పి బాబా మనల్ని నిజంగా ఒక హెచ్చరిక అని కూడా చెప్పవచ్చండి. ఇలా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ మూడు విషయాలు నీలో ఉండి తీరితే హండ్రెడ్కి కాదండి వందకి వంద శాతం అని మనం అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అలా కానే కాదు, వందకి వెయ్యి రెట్లు కూడా నిన్ను ఆపడం అనేది ఎవరి వల్ల కాదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఆ ముఖ్యమైన మూడు విషయాలు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. మొదటిది, ఎప్పుడు కూడా అండి మనం తెలుసో తెలియకో ఏదో ఒక తప్పు చేస్తూ ఉంటాం. అలాంటి తప్పుని ఎప్పుడైతే కనుక మనం అర్థం చేసుకొని మన తప్పుని మనం ఒప్పుకుంటామో, అవును కదా నేను ఇది చేసింది తప్పే అని చెప్పి మనం వెళ్ళి వాళ్ళ దగ్గరికి సారీ చెప్పినా చెప్పకపోయినా మన మనసాక్షికి తెలుస్తుందండి. అది ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. తప్పు అనేది ఎప్పుడైనా సరే అది మనం చేసినా కూడా తప్పే కాబట్టి మన తప్పుని మనం రిక రికగ్నైజ్ చేస్తూ నేను అవును ఈ తప్పు చేశాను అని చెప్పి మనం ఎప్పుడైతే మనం సరెండర్ అవుతూ ఉంటామో మన మనసాక్షికి, ఖచ్చితంగా మనల్ని ఓడించడం ఎవరి వల్ల కాదండి. ఎందువల్లనంటే ఎప్పుడైతే మనం ఒప్పుకోలేకపోతామో మనలో చాలా వరకు కూడా ఒక ఈగో అనేది మ- చేరిపోతుందండి మన మన మనసులో కానీ మన బాడీలో కానీ. అలాంటి ఒక ఈగో ఎప్పుడైతే తొలగిపోతుందో ఖచ్చితంగా మనం ఒప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాము, రెడీగా ఉన్నాము అని అర్థం. అలాంటి ఈగో లేని వాళ్ళు సక్సెస్ అవ్వడానికి చాలా మంచి అవకాశం అనేది ఉంటుందండి. అదే బాబా మనకి ఇప్పుడు తెలియజేస్తున్నారు. ఈ మొదటి పాయింట్, ఎప్పుడైతే మన తప్పును మనం ఒప్పుకుంటామో ఖచ్చితంగా నీ సక్సెస్ నువ్వు చూడగలుగుతావు అని చెప్పి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా మనం ఏదైనా ఒక విషయం మనం చేస్తున్నాము అని చెప్పి ఎవరితో అయినా మాట్లాడుతున్నప్పుడు, లేదంటే వాళ్ళు ఇండైరెక్ట్గా మన మనతో మాట్లాడేటప్పుడు ఒక నెగిటివ్గానే మాట్లాడుతూ ఉంటారండి. మనకి సపోర్ట్ చేసినట్టుగా వాళ్ళు మాట్లాడనే మాట్లాడరు. అలా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని కొంచెం కూడా మనం ఆలోచించకుండా వాళ్ళని కొంచెం దూరం పెట్టడం అనేది చాలా మంచిది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారు. అది వాళ్ళు ఫ్రెండ్స్ అయినా కావచ్చు, లేదంటే అయిన వాళ్ళైనా కావచ్చు, ఎంత దగ్గర వాళ్ళైనా సరే నీతో ఎప్పుడు కూడా నిన్ను డిస్కరేజ్ చేస్తూ ఒక మనల్ని నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. ఆ నీ వల్ల ఏమవుతుంది, నీ వల్ల నువ్వేం చేయగలవులే, నువ్వు నువ్వు చేయవలసిన పని ఇది మాత్రమే, దాన్ని ఆ పని మాత్రమే చూసుకో అని చెప్పి మనల్ని ఎప్పుడు కూడా వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని మన చాప్టర్లోంచి, అంటే మనం మన లిస్ట్లోంచి డెలీట్ చేయడం అనేది చాలా మంచిదండి. ఎప్పుడు కూడా ఈ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. మనం ఆలోచిస్తాం, అయ్యో వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, మనం ఇలా మాట్లాడితే వాళ్ళతో మాట్లాడకుండా దూరంగా ఉంటే ఏమన్నా అనుకుంటారేమో అన్న ఆలోచన మాత్రం అస్సలు ఉండనే ఉండకూడదండి. మొహమాటం లేకుండా నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని దూరంగా పెట్టడం అనేది చాలా మంచిది. ఇంకా మూడో విషయం ఏంటి అని అంటే, ఇది అక్షరాల మనందరము కూడా తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి. ఏంటి అని అంటే, మనం ఎప్పుడు కూడా అండి ఇంతవరకు కూడా జరిగిపోయిన విషయాలని నెమరు వేస్తూ నెమరు వేస్తూ అది ఒక మురికి పట్టిన మూట లాంటిదండి. అలాంటి ఒక మూటని మనం మా మన భుజాల మీద వేసుకొని ఆ బరువును మోస్తూనే ఉంటాం. ఎప్పుడైతే ఆ బరువును మనం కిందకి దించుతామో, అంటే జరిగిపోయిన విషయాలు అనేవి పాత విషయాలన్నీ కూడా అవి పనికిరాని విషయాలుగానే భావిస్తూ అవి ఆలోచించాల్సిన అవసరం అనేది లేదు. ఎందువల్లనంటే అది అలా ఆలోచించడం వల్ల అయ్యో ఇలా జరిగిపోయింది, అలా జరిగిపోయింది, ఇలా జరగకుండా ఉంటే బాగుండేదేమో అని ఆలోచించ చించడమే కానీ మనం ఏమీ చేయలేమండి. అందువల్ల అలాంటి విషయాలను ఎప్పుడు ఎప్పుడైతే మనం మర్చిపోయి ఒక కొత్తగా ఒక లైఫ్ను మనం స్టార్ట్ చేస్తామో, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇహ నుంచైనా నేను అలాంటి తప్పు అనేది జరగకుండా చూసుకుందాము అని చెప్పి మనల్ని మనం సపోర్ట్ చేస్తూ మనకి మనం మనం ఒక స్పోర్టివ్గా తీసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతామో, పాత విషయాలన్నీ మర్చిపోయి కొత్తగా అడుగు వేస్తామో జీవితాల్లో, అలాంటప్పుడు మనం ఎంత ఇది ఎలాంటి ఒక బాధపట్టే విషయం కూడా మన దాకా రాదండి. ఇది అక్షరాల నిజం. మరి ఒక్కసారి కనుక ఈ మూడు విషయాలని నేను ఒక బుక్లో చదివానండి. మూడు విషయాలు చాలా ఇన్స్పిరేషన్గా అనిపించాయి, చాలా మోటివేషన్గా అనిపించాయి. అందువల్ల మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆల్రెడీ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నిజంగా బాబా మూలంగా నేను ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నానండి. బాబాకి బాబా మూలంగా ఒకళ్ళు నాకు ఇచ్చిన బుక్ అండి అది. అందులో నేను చదివిన విషయాలే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ మూడు విషయాలు ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్. మనల్ని నిజంగా వెనుకడుగు వేయటానికి కానీ, వెన్నుపోటు పొడవడానికి కానీ, వెనక్కి లాగడానికి కానీ ఎవ్వరికీ కూడా అవకాశం అనేది అస్సలు ఉండదండి. ఒక ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా చాలామంది కూడా అండి సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల మనకి హైప్ అనే పాయింట్స్ అనేవి మీరు ఇవ్వగల ఇవ్వగలము. హైప్ అని లైక్ చేసినప్పుడు కింద పాయింట్స్ వస్తున్నాయండి, వన్ ట్వంటీ అలా చూపిస్తూ ఉంటాయి. అవి కూడా మీరు క్లిక్ చేశారంటే మరొక పది మందికి మన వీడియోస్ వెళ్ళి షేర్ అవడానికి అవకాశం ఉంటుంది. మీ అందరికీ కూడా ఇంతవరకు సపోర్ట్ చేస్తున్నట్టు నందుకు చాలా పెద్ద ధన్యవాదం తెలియజేస్తున్నానండి. నమస్తే, సాయిరామ్.